AZan అంటే ప్రార్థనా సమయం ఆసన్నమైంది, పరమేశ్వరుడైన అల్లాహ్ను వేడుకోవడానికి రండి అని ఆహ్వానించే పిలుపునే AZan అంటారు. AZan వినగానే ముస్లింలు తమ లౌకిక కార్యకలాపాలు పక్కన పెట్టి సర్వ సృష్టికర్తను స్తుతించి కృతజ్ఞతలు తెలిపి తమకు కావలసినవి వేడుకోవడానికి మసీదుల వైపునకు పయనమవుతారు. AZan అన్నది అరబీ భాషా పదం. దాని తేట తెలుగు అర్థాలు పిలుపునివ్వడం, ప్రకటించడం, అప్రమత్తం చేయటం. ప్రతిరోజు చేసే ఐదు పూటల నమాజ్ కొరకు పిలుచుటకు ఐదు సార్లు AZan పిలుపు ఇస్తారు. ఇక అజాన్కు సంబంధించిన అరబీ పదాల తెలుగు అర్థాన్ని ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని నాలుగు సార్లు ప్రకటిస్తారు. ఆ పరమేశ్వరుడైన అల్లాహ్ ఘనత కలవాడు అని నాలుగు సార్లు ప్రకటిస్తారు. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లా అని రెండు సార్లు ప్రకటిస్తారు. ఆ పరమేశ్వరుడైన అల్లాహ్ అద్వైతుడు అని నేను సాక్ష్యమిస్తున్నాను అని రెండుసార్లు ప్రకటిస్తారు. అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్ అని రెండుసార్లు ప్రకటిస్తారు. మొహమ్మద్ అనే వ్యక్తి ఋషీశ్వరుడు అని నేను సాక్ష్యమిస్తున్నాను అని రెండుసార్లు ప్రకటిస్తారు. హయ్యా అలస్సలా, హయ్యా అలస్సలా అని రెండుసార్లు ప్రకటిస్తారు. రండి ఆరాధన కొరకు, రండి ఆరాధన కొరకు అని రెండుసార్లు ప్రకటిస్తారు. హయ్యా అలల్ ఫలా, హయ్యా అలల్ ఫలా అని రెండుసార్లు ప్రకటిస్తారు. రండి సాఫల్యం వైపునకు, రండి మోక్షం వైపునకు, రండి సాఫల్యం వైపునకు, రండి మోక్షం వైపునకు అని రెండుసార్లు ప్రకటిస్తారు. మళ్ళీ అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, ఆ పరమేశ్వరుడైన అల్లాహ్ ఘనత కలవాడు అని రెండుసార్లు ప్రకటిస్తారు. లా ఇలాహ ఇల్లల్లా, ఆయన తప్ప వేరే ఆరాధ్యులు లేడు అని ప్రకటిస్తారు. సూర్యోదయానికి ముందు తెల్లవారుజామున బ్రహ్మగడియల్లో చేసే నమాజ్ నిమిత్తం పిలుపునిచ్చే అజాన్లో ఒక అదనపు ప్రకటన ఉంటుంది. అస్సలాతు ఖైరుం మినన్నౌమ్ అని రెండుసార్లు ప్రకటిస్తారు. నిద్ర కంటే దైవారాధన శ్రేష్టమైనది అని రెండుసార్లు ప్రకటిస్తారు. ఇదండి పూర్తి AZan, దాని అర్థం. AZan విషయంలో హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు గమనించవలసిన ముఖ్య విషయం ఏమనగా, అల్లాహు అక్బర్ అన్నప్పుడు ముస్లింలు మా పరమేశ్వరునే గొప్పవాడు అని కీర్తిస్తున్నారన్నది హిందువులు గ్రహించాలి. క్రైస్తవులైతే పరలోకమందున్న మా యెహోవా గొప్పవాడు అని ముస్లింలు ఘనపరుస్తున్నారని గ్రహించాలి. హిందువులు పరమేశ్వరుడు గొప్పవాడు అని, క్రైస్తవుడు యెహోవా గొప్పవాడు అని అన్నప్పుడు మా అల్లాహ్నే వారు కీర్తిస్తున్నారు అని ముస్లింలు గ్రహించాలి. ఇదండి AZan ఇచ్చే గొప్ప సందేశం. తదాస్తు, జై హింద్.